ప్రముఖ సినీ నటి శ్రీమతి సంగీత గారి ప్రారంభించారు. ఐవీఎఫ్ చికిత్సలో ఇరవై ఐదు శాతం భారీ discount, free doctor consultation, free ultrasound scan. Forty nine అంటే సంతానం, ఫోర్టీ నైన్ అంటే సంతోషం.
హలో అండి విజ్ఞాన్ గారు, ప్రస్తుతం bigg boss హౌస్లో మణికంఠ చేస్తున్న హల్చల్ అంతా ఇంత కాదు.
నమస్తే.
ఫస్ట్ వీక్ అంత సెంటిమెంట్గా అట్లా ఇట్లా అన్నాడు, కానీ చాలా స్ట్రాటజీగా వెళ్ళినట్టు తెలుస్తుంది. ఆ వీక్ అలా డ్రామా చేయకపోతే సస్టైన్ అయ్యేవాడు కాదేమో, బయటకు వచ్చేవాడు. ఇప్పుడు సెకండ్ వీక్ నుంచి గేమ్ ఆడుతున్నాడు, అందరినీ తనే పుష్ చేస్తున్నాడు, పుల్ చేస్తున్నాడు కూడా. అయితే మనకు తెలిసిన విషయమే కదా, bigg boss హౌస్లో ఎవరైనా కాస్త ఎలివేట్ అవుతున్నప్పుడు వాళ్ళ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ అనేది మనం బయట మాట్లాడుతూ ఉంటాం. అలానే మణికొ మణికంఠ మ్యారేజ్ వీడియో ఒకటి బయట హల్చల్ చేసింది. అండ్ వైఫ్ గురించి కితకితలు సినిమాలో నరేష్ అండ్ ఇద్దరిలాగా ఉన్నారంటూ ఒక షేమింగ్ చేస్తున్నారు. ఇక్కడ రెండు టాపిక్లు ఉన్నాయి, అది ఎంతవరకు కరెక్ట్? ఇంకొకటి, వదిన కోసము ఆడపడుచు చెప్పిన మాటలకైతే వావ్, రైట్, ఏం చెప్తారు?
ఇందాక ఫర్ ఎగ్జాంపుల్ వాళ్ళందరూ నవ్వుకుంటూ నవ్వుకుంటూ కితకితలు ఎగ్జాంపుల్ చెప్పారు కదా, ఈ కామెంట్ చేసిన వాళ్ళందరూ నిజంగా కితకితలు సినిమా చూసుంటే ఆ కామెంట్ కూడా చేయరు, అవునా కదా?
అవును, ఇది నిజం. ఎస్,
కితకితలు సినిమా కూడా ఇప్పుడు వీళ్ళ పక్కన పెడదాం, ఆ సినిమా గురించి ఒక నిమిషం మాట్లాడుకుంటే, అమ్మాయి నిజంగా లావుగా ఉన్నప్పటికీ భర్తని బీభత్సంగా ప్రేమిస్తుంది. ఆ పిల్లకి మార్షల్ ఆర్ట్స్ కూడా వచ్చు, అయినా సరే భర్త ముందు అణిగి మణిగి ఉంటుంది.
ఉంటుంది.
అండ్ ఆ పిల్ల ఆస్తంతా తీసుకొచ్చి మరి వీడిని పోషిస్తుంది. నీకేం కావాలో చెప్పండి, నేను ఇస్తాను, నేనున్నాను కదండి అంటది. ఆ రేంజ్లో ఒక భర్తని, అంటే ఆ పిల్లకి ఏం తక్కువ లేదు, జస్ట్ ఎగ్జాక్ట్లీ జస్ట్ కొంచెం ఒళ్ళులా అంతే, కానీ ఆ పిల్లకి ఏం తక్కువ లేదు.
అండ్ వెల్ ఎడ్యుకేటెడ్ కూడా మనకు ఒక రెండు మూడు సీన్లో చూపిస్తాడు. అవును
ఆస్తి కోసం కూడా ఆ పిల్లని పెళ్లి చేసుకోవడానికి మహామహులు వస్తారు, అవునా కదా?
అవును
వాళ్ళ డాడీ అట్లా ఇచ్చేస్తున్నాడు అల్లుడి కోసం, అల్లుడు అది తీసుకో ఇది తీసుకో అని చెప్పేసి. ఆయన జస్ట్ చిన్న కానిస్టేబుల్ అంతే, కనీసం కానిస్టేబుల్. ఇక్కడ మణికంఠ అది కూడా కాదు, అఫ్ కోర్స్ ఆ మాత్రం కూడా ఒళ్ళొంచలా.
అవును
ఎగ్జాంపుల్ చెప్తున్నా, ఇంత చేసినా బాగా చూసుకుంది హస్బెండ్ని, ఎంత బాగా చూసుకోవాలి, ఎలా గౌరవించాలి, నీకు నచ్చితే ఇంకెవరైనా పెళ్ళి కూడా చేసుకోండి అని కూడా చెప్పింది, అవునా?
అవును.
కితకితలు సినిమా నిజంగా వీళ్ళు వీళ్ళు అంటున్నారు కితకితలు he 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 అన్నారు, కానీ ఆ సినిమా నిజంగా చూసుంటే వీళ్ళు ఈ కామెంట్ కూడా చేయరు
మీరన్నమాట మీరన్నమాట అయితే హండ్రెడ్ పర్సెంట్ చేయరు చేయరు.
చేయరు అసలు ఆ కామెంట్. అది అది అదొక మంచి మెసేజ్ ఉంది సినిమాలో, చాలా పెద్ద మెసేజ్ ఉంది దాంట్లో. And now come to here. And ఇంకోటి మధ్యలో ఇంకోటి కూడా చెప్పాలి, కొంతమందికి ఆఫ్టర్ మ్యారేజ్ కూడా అమ్మాయిలు అనుకోకుండా లావ్ అవుతారు, ఆ ప్రెగ్నెన్సీ దానివల్ల దేనివల్ల మొత్తానికైతే, అవునా?
అవును,
పెళ్ళికి ముందు ఇలా ఉన్నా పెళ్ళయ్యాక ఇంత అవుతారు కూడా, వదిలేస్తావా?
అదే కదా, నిజమది.
అంతే కదా.
నిజమది.
సరే నువ్వు పెళ్ళప్పుడు బండగా లేవు లేను ఒప్పుకుంటా, అందంగానే ఉన్నావు, సన్నగా ఉన్నావు.
హ్మ్.
పెళ్ళయ్యాక డెలివరీ అయిన తర్వాత లావ్ అవుతారు మా చాలామంది.
ఒక్కొక్కటి చెప్పినా నేను, అంటే నాకు సడన్గా గుర్తొచ్చింది. మా మమ్మీ వాళ్ళు పెళ్ళి ఫొటోస్ చూసాను, ఎట్లా ఉంటారు, ఇప్పుడు ఎట్లా ఉంటారు, ఎట్లా ఉంటారు. మన అమ్మలు అదే కావునా కదా అవుతారు.
లావ్ అవుతారు అంటే సంవత్సరానికే పిల్లలు కన్నా వెంటనే లావ్ అయిపోతారు. అందరూ వదిలేసుకున్నారు పిల్లల్ని బండగా ఉన్నారని. ఇది ఎట్లా అసలు? సరే ఇప్పుడు ఇక్కడికి వద్దాం, మణికంఠ విషయానికి కూడా వస్తే ఇప్పుడు వీళ్ళు ఎలా ఉన్నారు అనేది పక్కన పెడితే, కితకితల సినిమా కూడా పక్కన పెడితే, ఇక్కడ ఆడపడుచు చెప్పిన మాటలు విందాం. మా వదిన మాకు ఫైనాన్షియల్గా బాగా సపోర్ట్ చేసింది. ఎప్పుడు ఈ పిల్లోడు అఫ్కోర్స్ తల్లికి సంబంధించి ఎంతో కొంత తెచ్చుకొని పెళ్ళైతే చేసుకున్నాడు, బాగానే ఉంది. ఆ పిల్లకి ఏమీ లేకుండా అయితే రాలేదు కదా.
అవును.
ఆ పిల్ల కూడా పెళ్లి, ఆ పిల్ల ఎందుకు పెళ్లి చేసుకుంది? వీళ్ళ సెకండ్ ఫాదర్ని ఈ ఫ్యామిలీని అంతా చూసే చేసుకుంది. మణికంఠ మనకు అబద్ధం చెప్తున్నాడు, నువ్వు వీళ్ళందరూ కాదు నేను ఒక్కడనే నేను ఒక్కడనే అని.
అవును.
కానీ ఆ మ్యారేజ్ మ్యారేజ్ అరేంజ్డ్ మ్యారేజ్ మాది.
అవును.
అటు పెద్దోళ్ళు ఉన్నారు, ఇటు పెద్దోళ్ళు ఉన్నారు, అరేంజ్డ్ మ్యారేజ్ అది. అన్ని రకాల ఆ పిల్లని బుట్టలో తెచ్చారు. నువ్వు మళ్ళీ ఆ వీడియో చూస్తుంటే పిల్లని బుట్టలో తీసుకొచ్చి పెట్టారు,
అవును చూసాను నేను. ఒకవేళ వీళ్ళందరూ ఉన్నట్టుగా లవ్ మ్యారేజ్ అయినా పెద్దల్ని ఒప్పించి పెద్దల సమక్షంలో పెళ్లి చేసుకున్నారు వీళ్ళు.
గ్రాండ్గా చేసుకున్నారు, అంతమంది చుట్టాల మధ్య చేసుకున్నారు.
అవును.
అండ్ నువ్వు తర్వాత ఆ పిల్ల కూడా వీడు ఒళ్ళొంచడు అని తెలిసినా కూడా ఏదో రకంగా నా మొగుడిని నేను మార్చుకుంటాలే మార్చుకుంటాలే మార్చుకుంటాలని కొన్నాళ్ళు అడ్జస్ట్ అయింది. ఐదేళ్లకో నాలుగేళ్లకో అడ్జస్ట్ అయింది, చాలా రోజులు అడ్జస్ట్ అయింది. పిల్లలు పుట్టేంత వరకు అడ్జస్ట్ అయింది, పిల్ల పుట్టిన తర్వాత కూడా అడ్జస్ట్ అయింది. చూద్దాం మారుతాడు మారుతాడు మారుతాడు, నేను మారుస్తాను నేను మారుస్తాడు. చిల్లర లేవంటే చిల్లర సహాయం చేసింది, ఇంకేదో లేదంటే ఆ సహాయం చేసింది, గుండె ధైర్యం లేదా అది నింపింది. ఫ్యామిలీకి ఏమైనా ఇష్యూస్ ఇతని వల్ల ఫ్యామిలీకి, ఫ్యామిలీ వల్ల ఇతనికి ఏమైనా ఇష్యూస్ ఉన్నాయా, ఆ పిల్ల పెద్ద మనిషిలాగా వచ్చి వాడేదో అన్నాడులే మీరు మనసులో పెట్టుకోండి మామయ్య గారు, మీరు మనసులో పెట్టుకోకమ్మా, నువ్వు కూడా మీ అన్నే కదా, నీకు తెలుసు చిన్నప్పటి నుంచి నేను నిన్నగాక మొన్న వచ్చాను, ఏదో అనుంటాడులే అడ్జస్ట్ అవ్వండి అని వీళ్ళకి సర్ది మనకి చెప్పింది. అంటే నిజంగా ఫ్యామిలీలో ఒక కోడలు వస్తే ఇవన్నీ అంటే ఎంతకన్నా పెద్ద కోడలే, వీడు పిల్లోడేలే కానీ ఆ ఫ్యామిలీకి ఆవిడైతే పెద్ద కోడలే కదా.
అవును.
పెద్ద కోడలు ఒక ఫ్యామిలీకి వచ్చినప్పుడు తల్లిలాగా అందరినీ ఎంత బాగా డీల్ చేస్తుందో అన్ని రకాలుగా డీల్ చేసింది. అండ్ she well matured, మంచి ఎడ్యుకేటెడ్, అన్నీ ఉన్నాయి తనలో. ఒళ్ళు కొంచెం బొద్దుగా ఉండి అది ఆమె తప్ప
అదే కదా, ఉంటే ఏంటి?
ఉంటే ఏంటి, లేకపోతే ఇంకొకటి ఆమె నచ్చాల్సింది ఎవరికి? మణికంఠకి. ఇంకా కితకితలు సినిమా అయినా హీరోకి హీరోయిన్ నచ్చదు, లాస్ట్ వరకు నచ్చదు, అడ్జస్ట్ అవుతాడు.
అవును.
కానీ ఇక్కడ వీడు నచ్చి చేసుకున్నాడు కదా, వీడు మనస్ఫూర్తిగా నచ్చి చేసుకున్నాడు.
అంటే చెప్పాడు కూడా మా ఆవిడ బంగారం అని చెప్పాడులే పాప మణికంఠ.
అదే ఆ కాఫీ గీఫీ అన్నీ మధ్య మధ్యలో చెప్తూనే ఉన్నాడులే కానీ అవి వింటూనే ఉన్నాం మనం కూడా.
అవును. అండ్ ఇంకోటి చాలా ఏమంటారు, ఒక రొమాంటిక్ సెన్స్లో కూడా ఒకటి చెప్పాడు, ఈ స్మెల్ చూసావా చాలా బాగుంది, నేను తను ఎప్పుడైనా హగ్ చేసుకోవాలని అనుకుంటే అదే ఇదే మంచి మంచి రొమాంటిక్ సెన్స్లో బాగా చెప్పాడు.
కాఫీ కాఫీ స్ప్రే అది. అండ్ మేబీ సి ఎంత కాదనుకున్నా ఒకానొక టైంలో గుర్తొస్తాయి. ఇప్పుడు ఇంకా మళ్ళీ ఎగ్జాంపుల్ చెప్పాలంటే మళ్ళీ మలైకా అరోరా వాళ్ళ ఫాదర్ దగ్గరికి వెళ్తా. అతను పన్నెండు పిల్లలు పన్నెండేళ్ళు వచ్చి పదకొండేళ్ళు వచ్చినప్పుడే తల్లితో విడిపోయారు.
అనిల్ మెహతా అనుకుంటా కదా.
అనిల్ అరోరానే అప్పుడే మన విడాకులు తీసుకున్నారు. తర్వాత ఈయన పెళ్లి చేసుకోవాలి, ఆమె పెళ్లి చేసుకోవాలి, ఒంటరిగానే ఉన్నారు. ఒకానొక స్టేజ్లో ఎనభై ఏళ్ళ వయసులో ఈయన మంచాన పడితే నలభై నలభై ఏళ్ళ క్రితం విడిపోయిన భార్య వచ్చింది పిల్లల్ని వేసుకొని. ఎమోషన్ అయిపోయాడు తను. అరే ఇప్పుడు నేను ఎమోషన్ అయినా కూడా ఉపయోగం ఏముంది, ఆమెకి జీవితాంతం తోడు ఉండాల్సింది నేను తోడుగా లేనే, ఇవ్వాల్సినవన్నీ ఇవ్వలేకపోయానే, పిల్లల్ని పెంచాలనుకున్నాను పెంచలేకపోయానే అని చెప్పి అప్పుడు బాధపడ్డాడు ఆ ఏజ్లో. ఆయన ఏం చేసుకున్నాడో తర్వాత సంగతి అప్పుడు రియలైజ్ అయ్యాడుగా. అంటే జీవితాన్ని అంతా కోల్పోయిన తర్వాత అప్పుడు గుర్తు వస్తుంది. సేమ్ ఇప్పుడు మణికంఠ కూడా కొన్నేళ్ల క్రితమే విడిపోయి వచ్చిన తర్వాత ఇప్పుడు వాడికి కూడా అన్నీ గుర్తు వస్తున్నాయి. కలిసి ఉన్న రోజుల్లో ఆమె ఇలా ఉండేది, అలా ఉండేది, ఇలా చేసేది, అలా చేసేది, ఏ మూలకైనా మంచి చేయలేదా ఆ పిల్ల, చాలా రకాలుగా అడ్జస్ట్ అయింది కదా. నువ్వు ఎంత కాదన్నా సరే నిన్ను మార్చడానికి చాలా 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 తాపత్రయపడింది. అయినా సరే నేను మారను, నేను ఇలాగే ఉంటానంటే అప్పుడు తన్ని తరిమేసింది. అంతేగాని ఎడ్జ్ వరకు అయితే మొగుడిని మార్చుకుందామనే ట్రై చేసింది.
అవును.
పైగా నీ గురించి ఫ్యామిలీలో కూడా కంప్లైంట్స్ ఇచ్చింది, వాడు మారట్లేదు మీరైనా చెప్పండి, మారట్లేదు మీరైనా చెప్పండి. ఆ మీరు మీరు వచ్చి ఏరా మారొచ్చు కదా అంటే నువ్వెవడు నాకు చెప్పడానికి, నువ్వు నా తండ్రివా, నువ్వెవరు నాకు చెప్పడానికి, నువ్వు మా అమ్మకు పుట్టిన చెల్లివా అని చెప్పేసి వాళ్ళ మీద కూడా అరిచి నువ్వు బయటకు వచ్చావు. ఇది బాగానే ఉంది, నీకు అందరూ మంచిగా చెప్పే వాళ్ళు ఉన్నారా?
యాక్చువల్గా మణికంఠనే యాటిట్యూడ్ చూపించినట్టుగా కూడా అర్థమవుతుంది.
ఇప్పుడు నువ్వు ఒక ఒంటరిగా అయిన తర్వాత కూర్చొని నాకు మళ్ళీ అత్తమామలు కావాలి, నాకు మళ్ళీ నా భార్య కావాలి, నాకు మళ్ళీ నా నాన్న కావాలి, మా చెల్లి కావాలి అని బాధపడుతున్నావు. ఎందుకు బాధపడుతున్నావు? అప్పుడు అరిచాను కదా, కరిచాను కదా అని చెప్పేసి రియలైజ్ అవుతున్నావు నువ్వు ఇప్పుడిప్పుడు హౌస్కి వచ్చిన తర్వాత మనకు ఆ కథ కనబడుతుంది.
అవును,
నిజంగా నువ్వు రియలైజ్ అవుతున్నావు. సి మేబీ వీళ్ళందరూ ఓట్లేసి ఆయన పది వారాలు ఉంచుదాం అనుకున్నారు కదా, పదో వారం వీళ్ళు ఆవిడే వస్తే హౌస్లోకి ఆ ఎమోషన్ ఇంకెలా ఉంటుంది?
అదే కదా.
అవునా కదా చెప్పు?
అవును అవును
అదొక పెద్ద ఎమోషన్ మళ్ళీ చాలామందికి. నిజంగా ఏడుస్తారు అందరూ కింద పడి మీద పడి. అప్పుడు వీడు చెప్పిన కథకి ఏడిచారేమో కానీ నిజంగా ఏడుస్తారు. bigg boss వాళ్ళు కూడా అదే ప్రయత్నం చేసి ఉండొచ్చు కదా. పిల్లోడు తెలుసో తెలియకో మా దగ్గరకు వచ్చాడు, వీడికి అది ఇదని మాకు అర్థమైంది, తప్పు వీడిదే అని కూడా మాకు తెలిసింది, పాపం ఫ్యామిలీ వాళ్ళందరూ బాగానే ఉన్నారు, వాళ్ళు ఇప్పటికే అడ్జస్ట్ అవుతున్నారు, తెలుసో తెలియక తప్పు చేశాడులే అని.
అవును
వీడే పో పో కటీఫ్ కటీఫ్ అని వచ్చేసాడు మూతి ముడుచుకొని. అవునా?
అవును,
ఇప్పుడు మళ్ళీ వీళ్ళు కలిపి ఆ స్టెప్ ఫాదర్ని, ఆ సిస్టర్నో లేకపోతే ఆ భార్యనో వాళ్ళ హౌస్లోకి పంపడము, స్టేజ్ మీద తీసుకురావడం చేస్తే వాడు చచ్చిపోతాడు అక్కడే కింద పడి మీద పడి ఏడవలేక ఏడవలేక ఏడవలేక
నిజమే అది. మన మన మనకు పిచ్చిలేస్తుంది.
రెడ్ అయిపోతాడు మొత్తం ఒళ్ళంతా.
అండ్ ఇంకొకటి, ప్రోమోలో కనుక రేపు జరగబోయింది ఈ రోజే వేసేదాన్ని bigg boss cut off cut cut చేశారనుకో, ఇంకా నెక్స్ట్ డే వరకు మనం ఆగలేము.
ఆగలేదు, ఇది ఎట్లా ఉంటుందో చూద్దాం చూద్దామని నాకు ఇదే అనిపిస్తుంది.
నేను అసలు ఆగలేను.
వీడిని కొన్నాళ్ళు ఉంచేసి, లేదా ఇప్పుడైనా సరే
ఏ ఉంటాడు చూడండి, అంటాడు. ఏటి అందరినీ పుల్ చేస్తున్నాడు, మంచిగా ఆడుతున్నారు.
అంటే ఆడుతున్నాడు మళ్ళీ బాగానే ఆడుతున్నాడు. అండ్ నెక్స్ట్ కేరింగ్ కూడా బాగానే ఉంది. లైక్ you know నేను పాప ఆకలేస్తే ఇలా చూసాడు చూసా, నాకు కూడా పెట్టండి మీ దగ్గర ఏదో మంచి స్మెల్ వస్తుంది అని చెప్పేసి.
మాట్లాడదాం. అవును అవును అవును
అండ్ నెక్స్ట్ వాడేమో దోశలు ఒంటరిగా కూర్చొని బెడ్ మీద తిన్నాడు, నాది అయిపోయిందన్నా నువ్వు తినన్నాడు.
అదంతా మన ఎపిసోడ్లో మాట్లాడదాం, ఓన్లీ ఇక్కడ వరకు ఇదే మాట్లాడుకుందాం.
అండ్ నెక్స్ట్ తర్వాత ఆ పిల్లోడు నిఖిల్కి కాలు బెనికితే ఈయన నిజంగా చక్కగా సేవ చేయడం. అంటే హౌస్లో ఉన్న ఒక కంటెస్టెంట్ ఏం చేయాలి అన్నీ చేస్తున్నాడు ప్రజెంట్.
చేస్తున్నారు
అంటే ఇప్పుడు ఇప్పుడు తెలుసుకుంటున్నాడు, అలాగే ఫ్యామిలీని కూడా మిస్ అవుతున్నాడు. సో ఈ రకంగా చూసుకోవాలనుకుంటే ఎవరైతే వీళ్ళ ఆవిడని ట్రోల్ చేస్తున్నారో ఆ ట్రోలర్స్ ఏ ఎగ్జాంపుల్తో ట్రోల్ చేస్తున్నారో ఆ సినిమా చూడండి, ఆ తర్వాత ఇది మాట్లాడండి.
ఫస్ట్, రైట్, ఇది మాట్లాడండి.
అప్పుడు తెలుసు ఆ సినిమా చూస్తాడు ఎవడు ట్రోల్ చేయడు లా ఉన్న అమ్మాయిని, హండ్రెడ్ పర్సెంట్.
అవును చేరు.
అది అదొక మెసేజ్ ఓరియంటెడ్ సినిమా, అది ఎంత కామెడీ ఉన్నా
ఎస్, ఏంటో ఇలాంటి విషయాలు బాడీ షేమింగ్ చేయొద్దు అన్న విషయాలు రోజు వింటున్నా కొంతమందికి బుద్ధి ఉండదు.
అదే కదా.
సీరియస్లీ కొన్ని మాటలు మనం మాట్లాడకూడదు, కానీ
ఇప్పుడు ఎవడైతే చేస్తున్నాడో ఈ ట్రోల్ బండది బండది అంటున్నారు కదా, వాడు పెళ్లి చేసుకున్నప్పుడు అప్సరసనే పెళ్లి చేసుకుని పెళ్ళైన వన్ ఇయర్కి ఆ పిల్ల లావైతే ఏం చేస్తాడు వీడు, వదిలేస్తాడా?
వదిలేసే రకాలే అలా మాట్లాడతాయి, నార్మల్గా ఉన్నవాడు అలా మాట్లాడరు.
అలాంటి వాళ్ళే ఇలా కామెంట్లు చేస్తారు. అదే కదా.
Yeah, thank you so much.